రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే ఆలోచన రాహుల్ గాంధీకి ఉంటే పార్లమెంట్లో వృద్ధుల మీద ప్రతాపం చూపిస్తాడా, దాడి చేస్తాడా? ఇది రాజ్యాంగాన్ని రక్షించడమేనా? నువ్వు చేయాల్సింది సేవ్ కాన్స్టిట్యూషన్ కాదు, సేవ్ కాంగ్రెస్ అనే యాత్ర చేయాలి. నువ్వు కాంగ్రెస్ను దిగజారిచ్చింది నువ్వే, కాంగ్రెస్ను సంకనాకిచ్చింది నువ్వే. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే రాహుల్ గాంధీగా అంబాడ యాత్ర చేస్తాడట జనవరి ఇరవై ఆరు నుండి. అంబాడతాడు ఇక పాకుతాడు. మరి ఎందుకు అంబాడతాడు, ఆయనకి ఏం కష్టం వచ్చింది అనేది మీరు చూసే ముందు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సో మిత్రులారా, రాహుల్ గాంధీ ఏంటంటే మళ్ళీ జనవరి ఇరవై ఆరు నుంచి అట సేవ్ కాన్స్టిట్యూషన్ అనే పాదయాత్ర చేస్తా అని చెప్పేసి ప్రకటించిండు. మొన్న జరిగిన సిడబ్ల్యూసి యొక్క ఈ మీటింగ్లో ఆయన ప్రకటించిండు, నువ్వు అంబాడినా, పాదయాత్ర చేసినా, మోచేతులు మోకాళ్ళ మీద నడిచినా, ఉరికినా, కనిపించిన వాళ్ళందరినీ ముద్దు పెట్టుకుంటూ నడిచినా, ఏం చేసినా ప్రజలు నిన్ను కనికరించరు. మిత్రులారా, మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఎందుకంటే రాహుల్ గాంధీని ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాహుల్ గాంధీ గురించి చెప్పాలంటే ఈ అంబాడ యాత్రలు, పాదయాత్రలు పక్కా పెట్టి రాహుల్ గాంధీ పేరు చెప్తే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు ఉచ్చబోసుకుంటాయి ఒక్కొక్కరు. కారణాలు చెప్తా. నెంబర్ వన్ పాయింట్, ఢిల్లీ ఎన్నికలు కాంగ్రెస్తో పొత్తు లేదు, ఇత్తు లేదు, క్లియర్ కట్. మహారాష్ట్రలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న కర్మానికి సంకనాగిపోయారు ఉద్ధవ్ ఠాక్రే ఇట్లా. సో వాళ్ళు గజగజమనుకున్నారు. మమతా బెనర్జీ డైరెక్ట్ చెప్పింది, ఇక వీడు పనిచేయడు అధ్యక్షునిగా, నన్ను అధ్యక్షురాలు చేయండి ఇండియా కూటమికి అని చెప్పేసి మమతా బెనర్జీ డైరెక్ట్ స్పీచ్లో చెప్పింది మిత్రులారా. సో మీ అందరికి తెలిసిన విషయం ఇది. ఆమ్ ఆద్మీ పార్టీ అయితే దగ్గరికే రానితలేడు, ఎందుకంటే సింగిల్ డిజిట్ కూడా రాదు పరిస్థితి, చాలా దరిద్రంగా ఉంటుంది రాహుల్ గాంధీతో చెయ్యి కలిపితే అని చెప్పేసి రాహుల్ గాంధీ దగ్గర రానిస్తలేరు. ఇక ఈయనే సేవ్ కాన్స్టిట్యూషన్ ఒక రాజ్యాంగం బుక్ పట్టుకొని సేవ్ కాన్స్టిట్యూషన్ అనేది యాత్ర చేస్తారట. సిగ్గు అనిపించాలా మిత్రులారా? కొంచెమన్నా సిగ్గుందా అని ప్రశ్నిస్తా ఉన్నా రాహుల్ గాంధీని. ఒక్కసారి ఆలోచించండి, సేవ్ కాన్స్టిట్యూషన్ అంటే దీని గురించి నేను ఒక్క నిమిషం మాట్లాడతా మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి వీడియో చేయాలి. అయితే మిత్రులారా, రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే ఆలోచన రాహుల్ గాంధీకి ఉంటే పార్లమెంట్లో వృద్ధుల మీద ప్రతాపం చూపిస్తాడా, దాడి చేస్తాడా? ఇది రాజ్యాంగాన్ని రక్షించడమేనా? నేను ప్రశ్నిస్తా ఉన్నా. అలాగే రాజ్యాంగం రాసిన అంబేద్కర్ను ఓడగొట్టే గంత ఈ యొక్క ఈ రాహుల్ గాంధీ ఏ పార్టీ అయితే ఉన్నదో ఈ కాంగ్రెస్కు ఉన్నది. అంబేద్కర్నే ఓడగొట్టారు వీళ్ళు. మరి అటువంటి ఈ పార్టీ రాజ్యాంగాన్ని ఏ విధంగా కాపాడుతుంది? నేను కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ను ఓడగొట్టడం తప్పంటలేను మిత్రులారా, కానీ రిజర్వ్డ్ స్థానంలో ముంబైలో నిలబెడితే కాంగ్రెస్ మేము అభ్యర్థిని నిలబెట్టామని చెప్పేసి ముందు వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని తప్పి అంబేద్కర్ను ఓడగొట్టిల్లు. ప్రతి ఒక్కరు దళిత సంఘాలు కావచ్చు, అంబేద్కర్కు సంబంధించిన సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీన్ని గ్రహించాలి. ఎందుకంటే అసలు కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని చెడగొట్టేదే, రాజ్యాంగాన్ని రకరకాలుగా మార్చిందే ఈ యొక్క కాంగ్రెస్. మిత్రులారా, మతాలకు రిజర్వేషన్ లేదు, కులాలకు రిజర్వేషన్ లేదని మన రాజ్యాంగం చెప్తా ఉంటే మరి ఒక మతానికి రిజర్వేషన్ ఎందుకు ఇచ్చిండ్రు, ఎవరిచ్చిండ్రు? ఈ యొక్క కాంగ్రెస్ కాదా? ఒక మతానికి రిజర్వేషన్ ఇచ్చిన ఘనత ఈ కాంగ్రెస్ది కాదా? మరి రాజ్యాంగాన్ని ఎక్కడి నుంచి రక్షిస్తావా? సో రాహుల్ గాంధీ నేను ఇంకా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, రాహుల్ గాంధీ అసలు నీకు రాజ్యాంగంలో ఎన్ని ప్రకరణలు ఉన్నాయి, ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయని తెలుసా? ఫస్ట్ మీ అక్కకు తెలుసా, మీ అమ్మకు తెలుసా, మీ కాందానికి తెలుసా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. చరిత్ర చెప్తే ఇజ్జతి పోతుంది, చరిత్ర చెప్తే సావాలనిపిస్తుంది మీకు మిత్రులారా. ఖచ్చితంగా చరిత్ర చెప్తే ఈ యొక్క కాంగ్రెస్, ఈ రాహుల్ గాంధీ కుటుంబాన్ని అసలు నువ్వు చేయాల్సింది సేవ్ కాన్స్టిట్యూషన్ కాదు, సేవ్ కాంగ్రెస్ అనే యాత్ర చేయాలి నువ్వు. కాంగ్రెస్ను దిగజారిచ్చింది నువ్వే, కాంగ్రెస్ను సంకనాకిచ్చింది నువ్వే, కాంగ్రెస్కు పట్టిన శని నువ్వే, ఈ భారతదేశానికి పట్టిన శనే మీ కుటుంబం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఖచ్చితంగా వీళ్ళ యాత్ర అనేది ఇంకా ఎన్ని యాత్రలు చేసినా తుస్సు యాత్రలు అయితే అవి. ఈయన సేవ్ కాన్స్టిట్యూషన్ అనే పాదయాత్ర చేస్తాడట. మన మిత్రులారా, ఈయన పాదయాత్రలు ఎన్ని చేసిండు ఇప్పటికీ ఉరుక్కుంటా కనిపించిన వాళ్ళల్లా ముద్దు పెట్టుకునేది జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నట్టు. అయినా ఫలించలే. ఎక్కడ కూరలు వండితే, ఎక్కడ వంటలు వండితే అక్కడ పోయి గంటగట్టి కలిపేది. ఎన్ని చేసినా ప్రజలు నిన్ను ఆశీర్వదించలేదు. నీ పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతా ఉన్నది. మహారాష్ట్రలో నీ ఇజ్జతి పోయింది, ఢిల్లీలో నువ్వు నిలబడక ముందే నీ ఇజ్జతి మానం పోయింది. ఇంకా పాదయాత్రలు చేసి ఇంకా ఏం ఇజ్జతి ఓడగొట్టుకుంటావు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మిత్రులారా, ప్రతి ఒక్కరి యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.